ఆనాడు సీఎంగా ఉన్న తనను అసభ్య పదజాలంతో దూషించారు కాబట్టే టీడీపీ ఆఫీసు మీద దాడి జరిగింది 2021లో అని చెప్పి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకున్నారు. గుంటూరు జైల్లో ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ని పరామర్శించిన తర్వాత ఆయన మీడియా వారితోటి సుదీర్ఘంగా మాట్లాడారు. నేనెప్పుడూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు అని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటల్ని ఎలా చూడాలి? తెలుగుదేశం పార్టీ నాయకుడు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సీఎంగా ఉన్న తనని బూతు పదంతో తిట్టాడని, అందుకే తమ పార్టీ అభిమానులు కలత చెంది 2021లో టీడీపీ ఆఫీసు మీద దాడి చేశారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్ మాటల్లో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, ఆనాడు పట్టాభిరామ్ ఉపయోగించిన పదం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఉద్దేశించే గాని సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కాదు. సజ్జలను ఉద్దేశించే తాడేపల్లి పాలేరు అనే మాటను కూడా ఆనాడు పట్టాభిరామ్ వాడారు. అయితే జగన్నైనా సజ్జలనైనా ఒక బూతు పదాన్నో లేక ఆ పదాన్ని ఇక్కడ చెప్పడం బాగుండదు, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు లైవ్లో, ఆ పదాన్ని పట్టాభిరామ్ ఉపయోగించి ఉండాల్సింది కాదు అనేది నిజం. రెండో పాయింట్ ఏమిటంటే, ఒకవేళ నిజంగానే సీఎంగా ఉన్న జగన్నే ఉద్దేశించి అన్నా కూడా అందుకు ప్రతిగా వైసీపీ వాళ్ళు టీడీపీ హెడ్ క్వార్టర్స్ మీద దాడి చేశారు అని సీఎంగా పనిచేసిన వ్యక్తి మాట్లాడడం ఆశ్చర్యకరం. పార్టీ కార్యకర్తలకి బీపీ పెరిగినంత మాత్రాన చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఎవరి మీదనైనా దాడి చేస్తారా అనే ప్రశ్న కూడా ఒక పార్టీ నడిపే వ్యక్తికి, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి తట్టలేదంటే జగన్ ఆలోచన విధానం ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజున టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన ఘటనలో కేసు పెట్టి 41A నోటీసులు కూడా ఇచ్చాం అని జగన్ చెప్పారు. ఈ కేసులో ఒక్కరి మీద కూడా 2021 నుంచి 2024 మే నెల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రొసీడ్ కాలేదు అనేది వాస్తవం. అంటే జగన్ ప్రభుత్వం కావాలనే దాడి చేసిన వాళ్ళందరినీ వదిలేసింది. దానికి తామేదో చట్ట ప్రకారం వ్యవహరించినట్టు చెప్పుకోవటం జగన్కే చెల్లింది. నందిగం సురేష్ని ఈ కేసులో అరెస్ట్ చేయటం అక్రమం అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఆయన అంటే సురేష్ ఆ సమయంలో అక్కడ లేడు అని కూడా చెప్పారు. మరి గతంలో ఆయనే కోర్టు వారు సాక్ష్యాలను చూసే టీడీపీ వాళ్ళందరినీ జైలుకు పంపించారు అని చెప్పిన విషయాన్ని జగన్ మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు కూడా కోర్టు ఆదేశాల మేరకే నందిగం సురేష్ జైల్లో ఉన్నారు. 4 ఏళ్ల క్రితం నాటి కేసుని తెరపైకి తెచ్చారని చెప్పి జగన్ మరో మాట అన్నారు. ఒక క్రిమినల్ చర్య మీద తక్షణం చర్య తీసుకోకుండా జగన్ అప్పట్లో తాత్సారం చేశారు, తప్పు చేశారు. అంత మాత్రం చేత ఒక నేరపూరిత చర్య 4 ఏళ్ల క్రితం జరిగిందని చెప్పి చట్టం వదలదు. సీఎంగా 5 ఏళ్ళు ఉన్న జగన్కి ఈ విషయం తెలియకపోవడం విచిత్రమే. కక్ష సాధింపు చర్యల గురించి మాట్లాడుతూ పనిలో పనిగా టీడీపీ వాళ్ళందరూ ఇదే జైల్లో ఉంటారు, ఇదే జైలుకు వస్తారు, అంటే ఇదే జైల్లో నేను పెడతాను తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అని కూడా జగన్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, తానెప్పుడూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
ఆడి జరిగిన పరిస్థితుల్లో ఆ తోపులాటలో, ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కొద్దో గొప్ప రాళ్ళు పడిండొచ్చు. నేను అడుగుతా ఉన్నా, ఆ జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించల.
తన 5 ఏళ్ల పాలనని కక్ష సాధింపు అనే కార్యక్రమానికి మాత్రమే పరిమితం చేసినటువంటి జగన్ ఆ స్పృహ లేకుండా మాట్లాడడాన్ని ఈ దశాబ్దపు జోక్గా భావించాలి. సో జగన్ గారు చంద్రబాబు నాయుడు మీద కక్ష సాధింపుతో వ్యవహరించలేదట. ఇక ఎప్పట్లాగే విజయవాడ వరదల మీద ఆధారాలు లేని ఆరోపణల్ని ఏమాత్రం బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చేశారు. తన ఇంటిని రక్షించుకునేందుకు చంద్రబాబు విజయవాడను ముంచారు, బుడమేరు గేట్లు ఎత్తి నగరాన్ని ముంచేశారు. ఒక అబద్ధాన్ని ఎన్నిసార్లు రిపీట్ చేస్తే అమాయకులు నమ్ముతారు అనే అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు పరిశోధన చేస్తున్నారేమో అనే అనుమానం వస్తుంది. ఇంకో మాట అన్నారు, చంద్రబాబు నాయుడు చేసిన తప్పుడు పనికి 60 మందికి పైగా చనిపోయారట. 60 మందిని పొట్టన పెట్టుకున్న బాబుపై కేసు ఎందుకు పెట్టరు అని కూడా చాలా డ్రమాటిక్గా అడిగారు జగన్. విజయవాడ వరదల్లో 60 మంది చనిపోయినట్టు జగన్కి ఎవరు చెప్పారో తెలియదు, ఇవి ఎక్కడ లెక్కలో తెలియదు. తానే ఆరోపణ చేసి ఇందుకు సీఎం మీద కేసు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. అయినా కేసులు పెట్టడానికి ఇదే ప్రాతిపదిక అయితే ఏదన్నా ఒక ప్రకృతి విపత్తులోనో మరో విపత్తులోనో ప్రజలు కొంతమంది ప్రాణాలు కోల్పోతే దానికి సీఎం మీద కేసు పెట్టాలి అని అంటే 2021లో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే గేట్లు కొట్టుకుపోయి 39 మందిగా పైగా చనిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, ఒక చిన్న ఈవెంట్లో, ఒక చిన్న సంఘటనలో. దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి అప్పట్లో చాలామంది విమర్శించారు కూడా. మరి ఆయన మీద కూడా కేసు నమోదు చేయాలా అనే ప్రశ్న వస్తుంది. దాదాపు 10 రోజుల పాటు జిల్లా కలెక్టరేట్ ఆఫీసులోనే ఉండి సీఎం చంద్రబాబు నాయుడు సహాయ చర్యలను పర్యవేక్షించారు. బుధవారం నాడే ఆయన మళ్ళీ తన ఉండవల్లి ఇంటికి వెళ్ళింది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష నేత చేసేటువంటి విమర్శలు కూడా ఆ రియాలిటీకి తగ్గట్టుగా ఉంటే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. ఒకవైపు విజయవాడలో ఓవరాల్గా రాష్ట్రంలో వరద సహాయ చర్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ప్రభుత్వ యంత్రాంగం అంతా అందులో నిమగ్నమై ఉంది. వాటి గురించి ఏమీ పట్టించుకోకుండా బెంగళూరు వెళ్ళి కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీరిగ్గా వచ్చి ఒక దాడి కేసులో జైల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళాడంటేనే వైసీపీ అధినేత ప్రాధాన్యతలు ఏంటి అనేది అర్థమవుతుంది.